బాగున్నావా బింటూ?
Fine uncle.
Chintu బింటూ ఇద్దరు ఫ్రెండ్స్ తెలుసా మీకు?
ఎస్.
చింటూ ఎక్కడికి పోయాడు?
దాక్కున్నాడు అంకుల్ నాకు భయపడి.
బింటుకు భయపడి వచ్చేసాడు చింటూ.
అమ్మో, ఏ వెళ్ళిపోరా, వెళ్ళిపో, వెళ్ళు వెళ్ళు.
అరే మీరు కొట్లాడుకోవద్దు, మీరు ఫ్రెండ్స్ కదా.
అవును అంకుల్.
ఫ్రెండ్స్ కొట్లాడుకుంటారా ఎవరైనా?
కొట్లాడుకోరు అంకుల్.
ఆ ఫ్రెండ్స్ అంటే ఎంత బాగుంటారంటే అంత బాగుంటారు. చింటూ బింటూ కూడా బాగుండాలి.
Okay uncle.
okay. అరే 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 కిస్ పెట్టుకుంటున్నారా? ఓకే సిబిఎస్. ఓకే సిబిఎస్ అంటే ఏంటో తెలుసా నీకు?
కొంచెం కొంచెం తెలుసు.
కొంచెం కొంచెమా? ఏం తెలుసు? ఏం తెలుసు?
వాడు వింటున్నాడే, వాడు చెప్తే వచ్చాను.
బింటు చెప్తే వచ్చావా? ఓకే. బింటు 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 రా బయటికి.
రారా బయటికి.
అంకుల్ వచ్చేసాను.
చింటుకి ఏం చెప్పావు బింటు?
జాషువా అంకుల్ చెప్పాడని చెప్పాను అంకుల్.
ఏం చెప్పాను చెప్పావు బింటు?
జాషువా అంకుల్, ఒరే అరే మధ్యాహ్నం ఎగ్గు పెడతాడని చెప్పాను అంకుల్.
ఎగ్గు. అంటే మీరు ఎగ్గు కోసం వచ్చారా? అయితే ఎగ్గు తినేశారా మీరు?
ఓ
అందుకే నాకు లేదా ఎగ్గు.
యా
ఓకే ఓకే.
అంకుల్ అంకుల్ ఒక్క ఎగ్గే పెట్టారు అంకుల్.
చెప్పమ్మా. అరే ఒకే పెట్టారా? మీరు ఒక్కరు కాబట్టి ఒకటి పెట్టారు, ఇద్దరైతే రెండు పెడతారు.
నాకు కానీ మా మమ్మీ ఇంటిలో రెండు పెడుతుంది అంకుల్.
అట్లనా? రెండు గుడ్లు పెడతదా?
Uncle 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 uncle, నేను 4 తిన్నాను అంకుల్.
చెప్పమ్మా బింటు. 4 తిన్నావా?
ఒరేయ్
ఎట్లా తిన్నావు 4?
మింగేశాను అంకుల్.
ఓకే ఓకే.
అంకుల్, తెలుసా అంకుల్, మీ పాటలు ఎంత బాగున్నాయి అంకుల్.
అవును అవును. అట్లనా? ఒక పాట పాడు మరలా.
నాకు సిగ్గు అంకుల్.
అంకుల్ నాకు వచ్చు అంకుల్.
ఆ బింటు పాడమ్మా బింటు.
చిన్న చిన్న పిల్లలు, చిన్నారి పిల్లలు, చిన్న చిన్న పిల్లలు.
అరే ఊరుకోరా, ఏం పాడుతున్నావు?
అరే పాడని, నీకెందుకు చింటూ, పాడని బింటు.
ఏ ఆంటీ వాళ్ళు బాగా పాడతారు, ఆంటీ వాళ్ళు బాగా పాడతారు.
ఎవరు? ఆంటీ వాళ్ళు బాగా పాడు, నేను కూడా పాడుతా తెలుసా మీకు?
వీడు కొంచెమే నేర్చుకుని నెచ్చలు పడుతున్నాడు.
అట్లనా?
అందుకే నన్ను ఇలా మాట్లాడతాను కూడా.
అరే రే రే కొట్లాడు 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 కొట్లాడద్దు కొట్లాడద్దు కొట్లాడద్దు.
అయితే బింటూ ఇప్పుడు ఒక పాట పాడింది కదా, చిన్ని చిన్ని. ఇప్పుడు ఈ పిల్లలందరూ పాడతారు చూడు, వినండి మీరు. బింటూ చింటూ పాడండి, వినండి పిల్లలంతా పాడండి.
అంకుల్ అంకుల్ అంకుల్, అంతా నా గురించి పాడినారు అంకుల్ మీరు.
ఓ అట్లనా? అంటే నువ్వు అల్లరి చేస్తావా బాగా?
అవును అంకుల్.
అప్పుడే చెప్పాను కదా అంకుల్.
ఏమేమి అల్లరి చేస్తావు బింటూ నువ్వు?
బిట్టుగాడు పైకి చున్నికి బాగానే ఉన్నాడు కానీ ఇంటి దగ్గర అంత అల్లరి అంకుల్.
ఏమేం చేస్తాడు అల్లరి బింటుగాడు?
చర్చికి వచ్చాడని భక్తులాగున్నాడు అంకుల్.
ఓహో, ఇంటికాడ భక్తుడు కాదా?
No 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 no, రే చెప్పరా.
ఆహా.
ఏ అబద్ధం చెప్తున్నావురా నువ్వు నా గురించి?
లేదురా.
చెప్పకు అలా, జాష్ అంకుల్
అరే రే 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 రే.
గ్యాస్ అంకుల్, గ్యాస్ అంకుల్, చూడు అంకుల్, నేను విషయం ఒకటి చెప్తాను.
చెప్పమ్మా. చెప్పండి.
మరి మేము సిబిఎస్కి రాకముందు ఈ పాటలో ఉన్నవన్నీ చేసిన వాళ్ళమే అంకుల్.
అట్లనా? మళ్ళా పాటలన్నీ చేస్తే యేసయ్య మిమ్మల్ని కొట్టడా?
మరి అందుకే కదా అంకుల్ భయం అవుతుంది.
ఓహో.
కానీ అంకుల్, అక్క వాళ్ళు ఆంటీ వాళ్ళు ఆడెవడో ఒక చిన్న గోడి కోసం చెప్పినారు అంకుల్.
ఏం చెప్పినారు?
సామ్ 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 ఎవడో చిన్న పిల్లోడంటే అంకుల్. ఆ బాబు గురించి చెప్పినాక
ఓహో, బింటూ విన్నావా? ఎవరు శామ్ శామా? ఏం పేరు?
ఏమో సామ్ సామ్ ఏల్ ఏల్ అంటున్నారు.
సామ్ ఏ లేల్. ఎవరు బింటూ? తెలుసా నీకు బింటూ?
తెలుసు అంకుల్.
ఏం పేరు చెప్పు నువ్వు, కరెక్ట్ చెప్పు.
సమూయేలు.
ఓ
సమూయేలు. కరెక్టేనా పిల్లలు? Okay right. అయితే చింటూ కంటే బింటూ మంచి క్లెవర్. చప్పట్లు కొట్టండి ఒకసారి.
Thank you uncle.
Chintu ఏడుస్తున్నా.
ఏడవరా బాగా ఏడు ఏడు.
అరే అరే అరే, మీరిద్దరు ఫ్రెండ్స్ కాదు, మీరిద్దరు బాగా శత్రువులే.
లేదంకుల్, నేను ఉన్న సంగతి చెప్పాను అంకుల్ వాడి గురించి.
అట్లా.
లేదు అంకుల్, అన్ని అబద్ధాలు చెప్తాడు, అన్ని అబద్ధాలు చెప్తాడు.
అరే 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 అరే, గయ్యాలి గయ్యాలి బింటు.
కానీ
ఓకే, సిబిఎస్ ఎప్పటి నుంచి జరుగుతుంది ఇక్కడ నందికొట్కూరులో తెలుసా మీకు?
నిన్న మార్నింగ్
మార్నింగ్ నుంచా? నిన్న జరగలేదా?
జరిగింది అంకుల్, కొంచెం లేట్గా వచ్చినాను అంకుల్ నేను. మా మమ్మీ స్నానం లేటుగా చేపించింది అంకుల్,
మీ అమ్మ స్నానం లేటుగా లేపించిందా? ఓహోహో
అందుకే లేటుగా వచ్చిన కొంచెం అర్థమైంది, కొంచెం అర్థం కాలే.
ఓహో, గుడ్డు మాత్రం ఒకటి తిన్నావు, ఎగ్గు మాత్రం ఒకటి తినేసావు.
ఈ రోజే అంకుల్ ఒక ఎగ్గు. అంకుల్ ఆ సమయంలాగా ఉండాలనుకుంటున్నాను కానీ నా వల్ల కాదు అంకుల్.
రైట్. నీ వల్ల కాదా బింటూ? ఇంతకు సమయంలాగా మనం ఉండగలమా లేదా బింటూ చెప్పు?
ఉంటాను అంకుల్.
ఎట్లా ఉండగలుగుతాము? వినాలి అందరూ పిల్లలు, జాగ్రత్త వినాలి. ఎట్లా ఉండగలుగుతాము సమయంలాగా?
ఆంటీ వాళ్ళు అంకుల్ అంకుల్ వాడు సరిగా వినలేదు కానీ ఆంటీ వాళ్ళు చెప్పారు, ఆ చిన్న సమయాలు చిన్నప్పటి నుంచి రోజు
ఆహా.
చర్చికి వెళ్తాడంట అంకుల్, అలాగ ఉండాలని వాడు కూడా అనుకున్నాడు. నన్ను ఇక్కడ తీసుకొచ్చిన తర్వాత నేను కూడా అలానే ఉండాలనుకున్నాను అంకుల్.
ఓకే, మంచి మంచి డెసిషన్ తీసుకున్నావు చింటూ.
అవును అంకుల్, నా వల్ల అవుతుందో కాదో నని భయం అంకుల్.
ఇప్పుడు డెసిషన్ నువ్వు తీసుకుంటే ఎవరి కోసం తీసుకుంటున్నావు? యేసయ్య కోసం కదా.
ఓహో,
కాబట్టి యేసయ్య కోసం నేను కరెక్ట్గా ఉండాలని నువ్వు అనుకుంటే యేసయ్య ఖచ్చితంగా నిన్ను కరెక్ట్గా ఉంచుతాడు.
ఓ
ఎందుకంటే యేసయ్య దేవుడు కదా. యేసయ్య దేవుడు కాబట్టి నువ్వు కరెక్ట్గా ఉండాలనుకుంటే యేసయ్య నిన్ను ఉంచుతాడు చింటూ. ఏం బాధపడొద్దు, ఏం భయపడొద్దు చింటూ.
ఓకే అంకుల్, నా కోసం ప్రేయర్ చేయండి అంకుల్.
బింటూ ఖచ్చితంగా చింటూ ప్రార్థన చేస్తాం. ఇప్పుడు మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత కూడా మీ ఊరికి మీరు వెళ్ళిపోతారు కదా.
అవును అంకుల్.
వెళ్ళిపోయిన తర్వాత మీ అందరి పేర్లు మా దగ్గర ఉన్నాయి కదా. అందరి కోసం మేము ప్రార్థన చేస్తాం నందికొట్కూరులో. తెలుసా సంగతి? తెలుసా?
Thank you uncle.
Okay.
మరి తిమ్ము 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 అని చెప్పారు అంకుల్ పొద్దున.
మూతి
తిమ్ము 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 అన్నారు అంకుల్.
మూతి మూతి అన్నారా?
వాళ్ళ మమ్మీ గురించి, వాళ్ళ అమ్మమ్మ గురించి చెప్పారు అంకుల్.
బిట్టెందుకు నీకెళ్ళి అట్లా చూస్తుంది?
అంకుల్ ఆడికి నోరు తిరగదు అంకుల్ వీడికి.
వాడంతే.
నాలుక మందం ఉంటదా? అట్లనా?
చూడండి అంకుల్, ఇంత పెద్ద నడుస్తున్నాడు అంకుల్. అందుకే అంకుల్ నాకు కోపం వస్తుంది వీడితో.
అరే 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 అరే.
అట్లా తిమోతిలాగా కూడా అందరికీ జీసస్ గురించి చెప్పాలనుకుంటున్నాను అంకుల్ నేను.
ఓకే, అట్లా నా గుడ్ డెసిషన్ అమ్మా, గుడ్ చింటూ, గుడ్ బాయ్. చప్పట్లు కొట్టండి ఒకసారి.
Thank you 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 thank you.
Right, okay okay.
అంకుల్, నేను గుడ్డు కాదా అంకుల్?
ఇది
గుడ్డు కాదా అంకుల్ నేను?
నువ్వు గుడ్డు మళ్ళా.
మరి తననే అన్నాను అంకుల్.
ఇప్పుడు చింటు గుడ్డు, బింటు గుడ్డు, అందరు గుడ్డు. ఎందుకంటే ఈరోజు గుడ్డు తిన్నారు కదా. అదే అదే అదే, గుడ్డు తిన్నోళ్ళందరూ గుడ్డు.
అంకుల్, నేను 4 తిన్నాను కదా, నేను చాలా గుడ్ అంకుల్.
అవునమ్మా, తిమోతి చిన్న వయసులో నుంచే యేసయ్య మాటలు విన్నాడు. వాళ్ళ అమ్మ వాళ్ళ నానమ్మ అందరూ యేసయ్య గురించి చెప్తే చాలా శ్రద్ధగా తిమోతి వినేవాడు. మంచి మాటలు వినేవాడు తిమోతి. మంచి విధేయుడు కనుక అమ్మ చెప్పినట్టు వినేవాడు, పెద్దలు చెప్పినట్టు వినేవాడు. కాబట్టి తిమోతి మంచి సేవకుడయ్యాడు. కాబట్టి నీవు కూడా తిమోతిలాగా ఉండాలనుకుంటున్నావా?
అవును
బిట్టు నువ్వు కూడానా? ఓకే ఓకే, ఇద్దరు ఆ విధంగా ఉండాలి. ఇప్పుడు పిల్లలందరూ కూడా ఎట్లా ఉండాలనుకుంటే చెప్పండి ఒకసారి.
అదే అంకుల్, మా సంగతి సరే కానీ ఈ పిల్లలందరి సంగతి ఏంది అంకుల్?
ఈ పిల్లలు, ఆ పిల్లలు మీరు చెప్పండి, అడుగుతున్నాడు కదా చింటూ, మీరందరూ ఎట్లా ఉంటారు, ఎట్లా ఉంటారు?
మీరు అందరూ ఏందిరా సంగతి మీది? మీరు చెప్పండిర్రా.
అంకుల్ అంకుల్, మీ పిల్లలంతా ఈ రోజు నుంచి అలాగే ఉంటాం అలాగే ఉంటాం అని పాడారు అంకుల్.
ఆ బిట్టు అట్లనా పాడారా?
పాడారు అంకుల్, నేను విన్నాను.
మా పిల్లలు కూడా గుడ్ పిల్లలు తెలుసా?
ఈ రోజు నుంచి అలాగ మేముండం,
అలాగ మేముంటాం, ఈ
పాడండి ఒకసారి అందరూ.
రోజు నుంచి అలాగ మేముండం.
రోజు నుంచి అలాగ మేముంటాం.
చాలు చాలు, ఓకే ఓకే. ఇంకేమి విషయం, ఇప్పుడు 2 days CBS జరిగింది కదా, కొంతమంది ఇక్కడే మీరు కూడా నెక్స్ట్ డే నైట్ ఇక్కడే పడుకున్నారా?
అవును అంకుల్, అవును అంకుల్, వర్షం పడింది అంకుల్.
వర్షం పడే దోమలు లేవా?
దోమలు మమ్మల్ని చూసి భయపడ్డాయి అంకుల్.
ఓహో, దోమలు మిమ్మల్ని చూసి భయపడ్డాయా?
అవును అంకుల్,
మళ్ళీ ఎందుకు నువ్వు సిగ్గుపడుతున్నావు?
రాత్రి కొన్ని కుట్టినాయి.
Okay okay.
Uncle, నా దగ్గరికి దోమలు రాలేదు అంకుల్.
ఆహా,
ఎందుకో తెలుసా?
చెప్పమ్మా బిండు.
మా జాషువా అంకుల్ ఆలోటు పెట్టాడు అంకుల్.
ఆల్ అవుట్ పెట్టినాడా? Okay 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 okay. ఇప్పుడు మీరు ఇంకా ఏమేమి నేర్చుకున్నారు CBS లో?
అంకుల్, అక్క చెప్పింది ప్రతిరోజు బైబిల్ చదువుకోవాలంట అంకుల్.
ఆహా, ఇంకా
మార్నింగ్ లేచి స్కూల్కి రెడీ అయ్యేలోగా టైం సరిపోదు అంకుల్.
సరిపోకపోయినా బైబిల్ చదువుకోవాలా లేదా?
అవును అంకుల్, అలానే చెప్పింది అంకుల్. మళ్ళీ ఆమెను చేసుకోమనింది అంకుల్.
ఓహో,
నాకు చిన్న ఆమెనే వచ్చు అంకుల్,
నీకేం ఆమెను వచ్చు చెప్పు?
చిన్నదే.
ఏంటి ఎట్లా చేస్తావు నువ్వు చిన్నగా?
వద్దులే అంకుల్.
అదే చెప్పమ్మా.
ప్లీజ్ అంకుల్, చెప్పను అంకుల్.
చెప్పులే, ఏం కాదు.
అంకుల్ వీళ్ళందరూ చూస్తున్నారు అంకుల్.
చూస్తే మళ్ళీ ఏం కాదులే.
నువ్వు చెప్పురా బిట్టుగా, అన్ని నా చేత చెప్పిస్తావు.
బిట్టు. బిట్టు చెప్పు బిట్టు.
నీకు నోరు తిరగదని నన్నే చెప్పమంటావేంటిరా?
ఓహో.
చెప్పురా, చెప్పు చెప్పు.
అంకుల్ అంకుల్ లేచిన వెంటనే ప్రేయర్ చేసుకోమన్నారు, మళ్ళీ వాక్యం నేర్చుకోమన్నారు, మళ్ళీ
మనం నేర్చుకున్నవన్నీ అందరికి ఫ్రెండ్స్ అందరికి చెప్పాలన్నారు అంకుల్.
ఓహో అట్లనా?
ఇప్పటి నుంచి మేము అలానే చేయాలనుకుంటున్నాం అంకుల్. మాకోసం ప్రేయర్ చేయండి అంకుల్.
తప్పకుండా చేస్తాం Bintu Chintu.
Thank you uncle.
Okay okay okay,
Hi friends,
thank you uncle.
okay పిల్లలు అందరి బాయ్ చెప్తారా?
bye bye.
Okay bye bye.
Uncle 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 uncle,
అమ్మా
ఇక్కడే ఉంటాం అంకుల్, మేము పోము.
మీరు పోకపోతే పిల్లలందరూ మీకెళ్ళే చూస్తూ ఉంటారు. ఇంకా మేము ప్రైజులు ఇచ్చుకోవాలి, తర్వాత క్లోజింగ్ మీటింగ్ చేసుకోవాలి.
ఒరే ఉండరా, వాళ్ళకందరికి టైం అయిపోతుందంట, మళ్ళీ ఆకలి అవుతుంది కదరా.
ఏ ఎగ్గు తిందాంరా, జాష్ అంకుల్ ఎగ్స్ ఇస్తాడు రా, తిందాంరా మనము.
ఓహో
ఓహో మీకు బిస్కెట్లు ఇస్తాము, బిస్కెట్ తీసుకొని పోండి, ఓకేనా?
అంకుల్, పెద్ద బిస్కెట్ అంకుల్.
గుడ్డే బిస్కెట్.
ఓహో గుడ్డే బిస్కెటా?
ఇప్పుడు మీరు గుడ్డు కదా, అందుకోసం మీకు గుడ్డే బిస్కెట్స్ ఇస్తాం.
Yes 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 yes. Okay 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 okay
okay, ఒక్కొక్క ప్యాకెట్లో 5 బిస్కెట్లు ఉంటాయి.
uncle, ఒక్క బిస్కెట్ పెట్టక అంకుల్, ఒక్క బిస్కెట్ పెట్ట అంకుల్, ప్లీజ్ అంకుల్.
ఇది
అంతసేపు ఉండలేను అంకుల్ నేను.
అంకుల్ నాకు ఎక్కువ కావాలి అంకుల్, ఎక్కువ కావాలి అంకుల్, ఎక్కువ కావాలి.
అంత బిస్కెట్ అట్లనా? బిస్కెట్ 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 నోట్లో పెడదామా?
ఒక్కటి ఒక్కటి అంకుల్, ప్లీజ్ అంకుల్, please please.
పెడదాం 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 పెడతాం. ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం పెడతాం, బిస్కెట్ పెడతాం.
నాకు తొందర ఎక్కువ అంకుల్, ఉండలేను అంకుల్ నేను.
అరే ఉండమ్మా ఉండమ్మా, జల్లు కార్చుకోద్దమ్మా, పెడతాను పెడతాను.
అయ్యయ్యో, నవ్వకండర్రా.
ఇప్పుడు వీళ్ళందరూ అల్లరి చేస్తున్నారు చింటూ, అందుకు నీకు బిస్కెట్ పెట్టలేదు. వీళ్ళల్లరి నిశ్శబ్దంగా ఉండమని చెప్పు ఒకసారి.
సైలెన్స్ సైలెన్స్.
సైలెన్స్ అంటే నవ్వుతున్నారు వీళ్ళు చూడు.
అదే కదా అర్థం కానట్టుంది అంకుల్.
తెలుగు రాదేమో వీళ్ళకు.
అవును, ఇంగ్లీష్ రాదు వీళ్ళకు, తెలుగు వచ్చు.
ఇంగ్లీష్లో చెప్పు,
నాకు ఇంగ్లీష్ రాదు అంకుల్.
నీకు రాదా? ఇంగ్లీష్ మీడియం కాదా నువ్వు?
కొంచెం ఇంగ్లీష్.
నేను బిస్కెట్ ప్యాకెట్ పంపిస్తున్న సీనంకుల్ అని ఒక ఆయన ఉన్నాడు, చూసాడా?
అవును అంకుల్, చూసాను అంకుల్.
ఆయన చిన్న పిల్లడు కాదు, పెద్ద పిల్లడు కాదు.
వాళ్ళ ఆంటీని కూడా చూసిన అంకుల్ నేను.
ఆంటీని కూడా చూసావా?
అర్రే పొట్టిగుంటది అంకుల్ ఆంటీ.
ఓహో
నాకన్నా కొంచెమే పొడుగుంటది.
ఓహో ఓహో
అబ్బో పెద్ద చెయ్యి ఆంటీది.
ఓహో.
అంకుల్ నేను కూడా చూస్తాను
చాలా చాలా పెడుతుంది.
నువ్వే ఉండు ఉండు.
అంకుల్.
కాదు, సీనంకులు మీ దగ్గరికి వస్తున్నాడు.
అవునా అంకుల్?
సరి పో పో సీనంకుల్ పో, వాళ్ళిద్దరికి పో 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 పో.
తొందరగా రా అంకుల్. అంకుల్ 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 నోట్లో పెట్టవా uncle, please uncle, please uncle. మరి ఉండరా
నేను అడిగిన ఫస్ట్.
ఇద్దరికి ఇద్దరికి కొట్లాడుకోవద్దు, ఇద్దరికి పెడతాడు, ఇద్దరికి పెడతాడు, కొట్లాడుకోవద్దు.
Okay okay okay. అంకుల్, నాకు పెద్దది పెట్టండి అంకుల్.
ముందు ఆంటీకి పెట్టి వస్తాడు. ఆంటీకి పెడతావు ముందు?
అయ్యయ్యో, ఆంటీ మొత్తం తినేస్తుందో ఏమో తండ్రి.
లేదా? లేదా, మీకేలే, లే మీకోసమే వస్తున్నాడు, వస్తున్నాడు. రైట్. అమ్మా, అంతలో కొంచెం బిస్కెట్ అది
ఏదంకుల్ పెట్టలేదు?
కింద పడింది, పోయిందమ్మా.
అయ్యయ్యో.
ఓ ఓకే, నీకు bit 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 పెడుతున్నాడు, బిట్టు పెడుతున్నాడు.
Thank you scene uncle.
అయ్యో, పెట్టు పెట్టేసా. Right, okay, bye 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 bye.
Bye. Bye.
Okay, bag bye, bag bye. Okay right పిల్లలు, పప్పెట్ షో బాగుందా?